సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. ఈ మధ్య నేను వీడియో చేసి ఐదారు నెలల పైన అయింది. చల్ల మ్యూజిక్స్ చేస్తూ మధ్యలో ఆగిపోయింది. ఆ ముందు మహాప్రస్థానం మధ్యలో ఆగిపోయింది. దానికి ప్రత్యేకమైన కారణం అంటూ ఏం లేదు, మళ్ళీ చెయ్యాలి. అయితే ఇది సాహిత్యపరమైన అంశం కాదు, సరదాగా ఒక విషయం చర్చిద్దామని చెప్పి. వినదగునెవ్వరు చెప్పిన అనే శతకారుడి మాటలు మన వాళ్ళు తప్పుగా అర్థం చేసుకున్నారేమో అనిపిస్తుంది. వినమంటున్నాడు కదా అని చెప్పడానికి బయలుదేరారు. అదేనండి ఉచిత సలహాలు. అదే మన నేటి అంశం.
वो बैट में नेचुरल कट या राउंड कट? आ, कट बोले तो बिड़ू मेरा advice लेने का। वो स्क्वायर कट को ना उसको थोड़ा फाइन करने का क्या? <laughs> Free advice है बाप, पर हेयर कट फ्री नहीं है। हम्म advice तो सब देते हैं।
చూశారు కదా, ప్రపంచ ప్రసిద్ధి చెందిన క్రికెటర్కి ఒక సెలూన్ అతను ఉచితంగా సలహా ఇస్తాడట. కూడా క్రికెట్కి సంబంధించిన విషయంలో. తనకు తెలిసిన వృత్తి అయితే ఉచితంగా చేయడట, క్రికెట్కు సంబంధించిన విషయం అయితే మాత్రం సలహా ఉచితంగా ఇస్తాడట. ఒక పదిహేను పదహారు సంవత్సరాల క్రితం షెవర్లే క్రూజ్ కారు మార్కెట్లో కొత్తగా వచ్చినప్పుడు నేను కొన్నాను. ఉమ్మడి రాష్ట్రంలో అతి తక్కువ కార్లు, అవి కూడా హైదరాబాద్లో ఉండేవి. అందులో నాదొకటి. అప్పుడు వచ్చిన కొత్తలో ఈ కారు వేసుకుని కిర్లంపూడి వెళ్ళాం. కాకినాడలో పెట్రోల్ కొట్టిస్తూ పక్కనే ఉన్న ఎయిర్ దగ్గర తీసుకెళ్ళి ముప్పై ఐదు కొట్టమని చెప్పారు. అప్పుడే నా పక్కనే స్కూటర్ మీద వచ్చి ఆగిన ఒక పెద్ద ఆయన నలభై పెట్టించండి అని నాకు సలహా ఇచ్చి నలభై పెట్టమని ఆ ఎయిర్ పెట్టేవాడికి ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడు. ఆయన ఆ కారు చూడడం బహుశా అదే మొదటిసారి అయ్యి ఉండొచ్చు. ఆయన కార్ల గురించి కూడా పెద్దగా ఏం తెలీదు, నేనెవరో అసలు తెలీదు. అయినా ఇవేవీ కూడా ఆయన సలహాలు ఇవ్వడానికి ప్రతిబంధకం కాలేదు. ఇక ఆయనకి తెలిసిన విషయం తెలిసిన మనిషి అయితే సలహాల ఉధృతి ఎలా ఉంటుందో. ఈ ఉచిత సలహాలన్నవి మనందరం ఎప్పుడో అప్పుడు వాటికి గురి అవుతూనే ఉండి ఉండొచ్చు. మనలో ఎవరికైనా సలహాలు ఇచ్చే అలవాటు ఉన్నా కూడా వాళ్ళు కూడా ఈ ఉచిత సలహాలకు గురై ఉండొచ్చు. కాదేది సలహాల కనర్హం, కారెవరు సలహాలకు అతీతం. అయినా సరే కొన్ని వర్గాలు మాత్రం ఈ సలహాలకి ఎక్కువ బలవుతూ ఉంటాయి. అందులో ముఖ్యంగా అప్పుడే చదువు పూర్తి చేసుకొని ఉద్యోగంలో ఇంకా చేరకుండా ఖాళీగా కనిపించే కుర్రవాళ్ళు, ఖాళీగా ఉన్న కుర్రవాళ్ళు అనట్లేదు నేను, ఖాళీగా కనిపించే కుర్రవాళ్ళు. వాళ్ళు ఏదో చేద్దాం, వాళ్ళకు తోచింది ఏదో సాధిద్దాం అనే ఆలోచనలో వాళ్ళు ఉండి ఉండొచ్చు. దానికి తగిన ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉండొచ్చు. కానీ చూసేవాళ్ళకి అవి కనబడవు కదా. ఇంకేం వెళ్ళి సలహా ఇచ్చేస్తాం.
ఎవరు వచ్చారు చూడు.
అరే రే రే రే, ఎలా ఉన్నావు?
నమస్తే అండి. బాగున్నాను.
మనూరే పది సంవత్సరాలైంది హైదరాబాద్కి వెళ్ళి బాగా సంపాదించాడు, చాలా మంచోడు.
ఆహా, ఏదో మీ అభిమానం.
ఇదిగో పెద్దోడు చిన్నాడు.
ఏమ్మా ఏం చేస్తున్నావు?
ఇది వరకు వైజాగ్లో ఉండేవారండి, ఇప్పుడు జాబ్ మానేసి వచ్చేసారండి.
హైదరాబాద్ వచ్చేసామ్మా, మనకి బోల్డ్ సర్కిల్, రెండు నిమిషాలు ఎది పడితే అది ఏం చేద్దాం. మీ నాన్నగారికి నా సంగతి బాగా తెలుసు. పంపించండి సార్, కుర్రోడు ఖాళీగా ఉంటాం ఎందుకండి, పంపించండి సార్, మేము అందరం ఉన్నాం కదా.
పంపిస్తాను పంపిస్తాను, రండి తీసుకెళ్ళరా. రండి.
పదమ్మా.
అలాగే తర్వాత పెళ్ళీడికొచ్చిన పిల్లలున్న తల్లిదండ్రులు. నాతో కలిసి టెన్త్ క్లాస్ వరకు చదువుకున్న నా క్లాస్మేట్ స్నేహితుడు ఒక అతను, అతను చదువులో అంతంత మాత్రమే. ఆ తర్వాత టెన్త్ తర్వాత చదవలేదు, ఊరు దాటి బయటికి వెళ్ళలేదు, వ్యవసాయం కూడా పెద్దగా చేసింది లేదు. కానీ మీ ఓడికి ఎన్ని సంవత్సరాలు, ఇంకైతే పెళ్లి చేసేయాలి, పెళ్లి చేసేయి అని ఒక సలహా ఇచ్చాడు. ఇక నిజంగా పెళ్ళంటూ జరుగుతూ ఉంటే ఆ పెళ్లిలో, ఆ పెళ్లి తంతులో బంధువులు ఇచ్చే సలహాలకి ఒక అంతు అంటూ ఉండదు. అది మీలో చాలామందికి అనుభవం అయి ఉండొచ్చు. అలాగే ఇంకొక విషయం, వాస్తు. ఒక ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నేను ఫస్ట్ టైము అమెరికా వెళ్ళినప్పుడు నా ఫ్రెండ్ క్లాస్మేట్ రాజేందర్ రెడ్డి, రాజుగాడు, వాడు నా దగ్గరికి వచ్చి హోటల్, నేను ఉండే హోటల్కి వచ్చి కారులో వాళ్ళ ఇంటికి లంచ్కి తీసుకెళ్తున్నాడు. దారిలో వాడు చెప్పాడు, ఈ మధ్య ఇండియా నుంచి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా వాస్తు మీద ఏదో సలహా ఇవ్వకుండా వెళ్ళర్రా అని చెప్పాడు. అయితే వాడి బాధ నాతో పంచుకున్నాడా, లేకపోతే నాకు ఒక ముందస్తు హెచ్చరిక జారీ చేశాడా? ఈసారి వాడిని అడగాలి. అలాగే ఆరోగ్య సూత్రాలు, ఉదయం లెగిసిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ఏం తినాలి, ఎందుకు తినాలి, ఏం తినకూడదు, ఎందుకు తినకూడదు, ఏం తాగాలి, ఎందుకు తాగాలి, ఏం తాగకూడదు, ఎందుకు తాగకూడదు, ఎన్ని సలహాలు. దీనిలో కొత్తగా వచ్చి చేరిన ఏరియా ఆధ్యాత్మికత. వీళ్ళు ముఖ్యంగా నలభై ఏళ్ళు దాటిన వాళ్ళు, యాభై ఏళ్ళు దాటిన వాళ్ళు చేరతారు ఇందులోను. అది యోగాయో, ప్రాణాయామో, ధ్యానమో, ఏదైనా అది నేర్చుకోవడం సాధన మీద ఉండే దృష్టి కంటే చేరింది మొదలు ఇది ఎక్కడ చేరారో దానికి ప్రచారకర్తలుగా మారిపోతారు. ఇక మనం వెంట పడతారు, మీరు రండి, చేరండి, చూడండి. ఎన్ని సలహాలు. ఆస్కార్ వైల్డ్ అంటాడు, సలహాలు ఉచితంగా పంచిపెట్టే వాళ్ళ మాట అసలు వినొద్దంటాడు. పోనీ వీళ్ళు ఏమన్నా జాక్ హెర్బర్ట్ అంత తెలివైన వాళ్ళ అంటే అది కాదు. జాక్ హెర్బర్ట్ అంటాడు, నా సలహాలు పాటించే వాళ్ళు చేసే తప్పుల నుంచే నేను నేర్చుకుంటానంటాడు. వీళ్ళకి అన్ని తెలివితేటలు ఎక్కడున్నాయి, ఊరికే సలహా ఇచ్చుకుంటూ వెళ్ళిపోవడమే ఉచిత సలహా.
జ్ఞానవంతుడు అడిగితేనే సలహా ఇస్తాడు, అడగకుండా చేసే ఉపదేశం అవమానాన్నే ఇస్తాదన్నది చాణక్య నీతి. మనం ఇచ్చే సలహా యొక్క విలువ ముందు మనకు తెలిసి ఉండాలి. దీనిలో ముందు మొట్టమొదటిగా మనం చెప్పుకోవాల్సింది శ్రీకృష్ణుణ్ణే. కృష్ణుడికి తెలిసినంతగా సలహాల విలువ ఇంకెవరికీ తెలియదేమో. కురుక్షేత్ర యుద్ధానికి ముందు దుర్యోధనుడు అర్జునుడు సహాయం చేయమని వెళ్ళినప్పుడు మనందరికీ తెలిసిన విషయమే. శ్రీకృష్ణుడు ఏం చెప్తాడు? నాతో సమబలులైన నారాయణాఖ్య భూపతులు పదివేల మంది ఒకవైపు, నేను ఒక్కడనే ఒకవైపు. యుద్ధమునరింతురు వారు లబద్ధమెందులకు, తిరుపతి వెంకటకవుల పద్యం. యుద్ధమునరింతురు వారు లబద్ధమెందులకు, నేను పరమాత్ముడినై యుద్ధము జోలికి ప్రోవక బుద్ధికి తోచిన సహాయంబునరింతున్. కేవలం బుద్ధికి తోచిన సహాయం అంటే నేను సలహా చెప్తానన్నాడు. తనతో సమాన బలవంతులైన పదివేల మంది యుద్ధం చేస్తూ ఒకవైపు, యుద్ధం చేయకుండా కేవలం నేను ఇచ్చే సలహాలు మాత్రం ఒకవైపు. అంటే కృష్ణుడు ఇచ్చే సలహాలు అతని బలానికంటే పదివేల రెట్లు ఎక్కువ అనమాట. మరి మనం చెప్పే సలహాలు, మనం చే మనం ఇచ్చే సలహాకి మనం ఎంత విలువిస్తాం? మనం ఉచితంగా ఇచ్చి వాటికి ఉన్న విలువని పూర్తిగా తగ్గించేస్తాం. అసలు ఏమాత్రం విలువ ఉన్నా మనం ఇవ్వమేమో, అవి మన దగ్గరే దాచేసుకుంటాం. బహుముఖ ప్రజ్ఞాశాలైన బెంజమిన్ ఫ్రాంక్లిన్ పద్దెనిమిదవ శతాబ్దానికి చెందినవాడు. ఆయన అంటాడు, తెలివైన వాళ్ళకి సలహా అవసరం లేదు, మూర్ఖుడు సలహాలు వినడు. మరి మన సలహాలు ఎవరికి ఇస్తున్నాం? ఎందుకు ఇస్తున్నాం? మనందరం కూడా ఈ సలహాలకు గురవుతూనే ఉంటాం. అందుకే ఉభయతారకంగా నేను సలహా ఇద్దాం అనుకుంటున్నాను. ఇక మీకు మీరు ఇలా సలహాలకు గురైన వాళ్ళైతే, ఇక ముందు మీకు ఎవరైనా సలహా ఇస్తే, ఉచితంగా సలహా ఇస్తే మీరు ఉచితంగా తీసుకోకండి. మీరు వినే ప్రతి సలహాకి ఒక ధర కట్టండి. సలహాకి ఇంతని ఫీజు వసూలు చేయండి. కేవలం వినడానికే సలహా పాటించాలంటే ఖర్చులు అదనమని చెప్పండి. ఒకవేళ మీరు సలహా ఇచ్చేవాళ్ళు అనుకో, మీ సలహాలు మీ సలహాకి మీరు విలువిస్తే ఎవరైనా అడిగినప్పుడు మీ జ్ఞానాన్ని, అనుభవాన్ని రంగరించి సలహా చెప్పండి. అడగకుండా ఇవ్వకండి. అబ్బే లేదు, సలహా ఇవ్వకుండా నేను ఉండలేనని మీరు అనుకుంటారా? ఇదిగో నాలో ఒక యూట్యూబ్ వీడియో ఛానల్ పెట్టుకొని వీడియోలు చేసి అందులో ఇచ్చుకోండి. సలహాలు చెప్పిన సరదా మీకు తీరుతుంది, వినాల్సిన బాధ అవతల వాళ్ళకి తప్పుతుంది.
నేను అసలు చిన్నప్పుడు అనుకునేవాడిని, ఈ పెద్దవాళ్ళు ఎదురైతే ఏదో సలహా చెప్తుంటారు అనుకునేవాడిని. అలా అనుకుంటూ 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 నాకు తెలియకుండానే నేను ఎప్పుడో పెద్దవాడిని అయిపోయాను. ఇప్పుడు అధికారికంగా దేశం పెద్దవాడిగా గుర్తించే వయసులోకి వచ్చే సంవత్సరం వస్తున్నాను. కానీ నాకు వచ్చే సలహాలు మాత్రం ఏమీ తగ్గటం లేదు. ఆ సలహాలు ఇచ్చేవాళ్ళలో నాకంటే చిన్నవాళ్ళు కూడా ఉంటున్నారు. అందులో ప్రత్యేకంగా కలిసిన ప్రతిసారి నాకు వద్దన్నా కూడా ఇండం వినకపోవడం నీ ఇష్టం, నేను చెప్తానంటూ నిరంతరం సలహాల స్రవంతినిచ్చే నా స్నేహితురాలికి ఈ వీడియో
అంకితం నీకే అంకితం. అంకితం నీకే అంకితం.
మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.